ఎస్ఆర్ఎస్సి పునర్జీవం ఉత్త దండగా. ఆ ప్రాజెక్ట్ పేరుతో రెండు వేల కోట్ల ప్రజాధనం నీళ్లపాలు, గత ప్రభుత్వ తప్పిదాలను లేవనెత్తిన కాగట. సో శ్రీరామ్ సాగర్ మొత్తం ఆయకట్టులో అరవై ఆరు శాతం ఎల్ఎన్డి కిందనే ఉండగా రివర్స్ పంపింగ్ దేనికి? రివర్స్ పంపింగ్ ఆలోచన కరెక్టే కాదు. కాళేశ్వరంలో అడుగడుగునా నిధుల దుర్వినియోగం, అక్రమాలు జరిగాయని వెల్లడి. కాగ్ ఏం చెప్పిందంటే కాళేశ్వరం పంపులు మోటార్ కొనుగోలులో కాంట్రాక్టర్లు మూడు వందల ఇరవై ఏడు శాతం అదనపు చెల్లింపులు జరిపారు. కొనుగోలులో పద్నాలుగు వేల కోట్ల వరకు అక్రమాలు జరిగినట్టు సమ అనుమానం. జెన్కోలో రిటైర్ అయిన ఇంజనీర్ వేసిన అంచనాలతోనే ఎస్టిమేట్లు రూపొందించి టెండర్లు పిలిచారు. ఆ ఎస్టిమేట్లకు ఆధారాలు ఏమిటో అప్పటి ప్రభుత్వం వివరణ కూడా ఇవ్వలేదు. ఒక్క మోటార్ కోసం ప్రభు కాంట్రాక్టర్కు ప్రభుత్వం రెండు పాయింట్ ఐదు ఐదు ఏడు కోట్లు చెల్లించగా సదరు కాంట్రాక్టర్ బీహెచ్ఎల్కు అరవై లక్షలు మాత్రమే చెల్లించినట్ట. అంటే రెండు కోట్ల రూపాయలు అన్యాయకరమైనట్టే. ప్రాణహిత ప్రాజెక్టును కాళేశ్వరం పేరుతో రీజనింగ్ చేయడం ద్వారా ఏడు వందల అరవై ఏడు కోట్లు వేస్ట్ చేశారు. కొండపోచమ్మ సాగర్ కోసం డెబ్బై నాలుగు కోట్లతో గ్రావిటీ కెనాల్ తవ్వగా ఆ కెనాల్ మల్లన్న సాగర్లో మునిగిపోయిందట. ఫలితంగా డెబ్బై నాలుగు కోట్లు కూడా వృధా అయిపోయాయి. సుందిల్లా, అన్నారం, మేడిగడ్డ బ్యారేజ్లో వరదకు సీసీ బ్లాక్లు, ఇతర నిర్మాణాలు కొట్టుకుపోయి నూట తొంభై కోట్ల నష్టం వాటిల్లింది. వాటి రిపేర్లకు మళ్లీ నాలుగు వందల డెబ్బై డెబ్బై ఆరు కోట్లు ఖర్చు చేశారు. పవర్ హౌజుల్లో వాడే ఈఓటీ క్రేన్లు, మొబైల్ క్రేన్లు, జనరేటర్లు, బ్యాటరీలు, ట్రాన్స్ఫార్మర్లు, ఎర్తింగ్ మెటీరియల్ కొనుగోలులో భారీ అక్రమాలు జరిగాయి. వీటి కోసం ఒక వెయ్యి రెండు వందల ఎనభై రెండు కోట్లు గంపగుత్తగా చెల్లించారని, ఇందులో ఏ పనికి ఏ ప్రాతిపదికన చెల్లించారు అనే వివరాలు ఏవీ లేవు. ప్రైస్ అడ్జస్ట్మెంట్ కింద స్టీల్, సిమెంట్ ధరలతో మార్పుల పేరుతో చేసిన చెల్లింపులను ఒక వెయ్యి మూడు వందల ఎనభై నలభై రెండు కోట్ల అక్రమాలు జరిగినట్టు తెలుస్తా ఉందట. సో కాళేశ్వరం టెండర్లు లేకుండా ముప్పై వేల కోట్ల పనులట. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. శ్రీరామ్ సాగర్ పునర్జీవం ప్రాజెక్ట్ అర్ధరహితమని, దాని పేరిట గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల కోట్ల ప్రజాధనాన్ని నీళ్లపాలు చేసిందని కాగ్ డ్రాఫ్ట్ రిపోర్టులో తప్పుపట్టింది. తొంభై పాయింట్ యాభై ఎనిమిది టీఎంసీల సామర్థ్యంతో గోదావరి నదిపై నిర్మించిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు కాళేశ్వరం నుంచి నీటిని రివర్స్ పంపించాలన్న ఆలోచనే సమర్థించుకోలేదని తేల్చి చెప్పింది. ఎస్ఆర్ఎస్పీ కింద పదమూడు పాయింట్ ఆరు ఏడు లక్షల ఎకరాల ఆయకట్టు ఉండగా మూడు వందల నలభై ఆరు కిలోమీటర్ల పొడవైన కాకతీయ కాలువ కిందనే పదమూడు లక్షల ఎకరాలు సాగు అవుతున్నాయని తెలిపింది. బాబా బాబా ఏంది ఇది? ఈ అరాచకం ఏంది? టెండర్లు లేకుండానే ముప్పై వేల కోట్ల పనులట. కాళేశ్వరం వర్క్స్ ఒకే సంస్థ కట్టబెట్టడంపై విజిలెన్స్ ఫోకస్ అట. మూడో టీఎంసీ పనుల్లో భారీ అక్రమాలు, ఫైళ్లను జల్లెడ పడుతున్న ఆఫీసర్లు త్వరలోనే ప్రభుత్వానికి రిపోర్ట్ అట. భారీగా అంచనా వ్యయం. కాళేశ్వరం ప్రాజెక్టు పనుల్లో జరిగిన మెగా స్కామ్ పై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఫోకస్ పెట్టింది. ఇటీవల ఇరిగేషన్ ఆఫీసులపై జరిపిన దాడుల్లో పలు కీలకమైన ఫైళ్లను స్వాధీనం చేసుకున్న విజిలెన్స్ విభాగం ఆ ఫైళ్లను జల్లెడ పడుతుండగా కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకే కాంట్రాక్టర్ సంస్థకు ముప్పై వేల కోట్ల విలువైనటువంటి పనులను ఎలాంటి టెండర్ లేకుండా నామినేషన్ పద్ధతిలో అప్పగించినట్లు ఆఫీసర్లు గుర్తించారు. ప్రధానంగా మూడు టీఎంసీ పనుల్లోనే ఎక్కువగా అక్రమాలు జరిగినట్లు భావిస్తున్నారు. అదే సమయంలో అంచనా వ్యయం భారీగా పెరగడం వెనుక కారణాలు ఏంటిపై ఆరా తీస్తున్నారు. టెండర్ లేకుండా పనులు అప్పగింత. ముప్పై వేల కోట్ల విలువైన కాళేశ్వరం అడిషనల్ టీఎంసీ పనులను ఎలాంటి టెండర్ లేకుండా నాటి సర్కారు తనకు కావాల్సిన కాంట్రాక్ట్ సంస్థకు అప్పగించినట్లు తాజాగా జరిగిన విజిలెన్స్ తనిఖీలో బయటపడింది. కేంద్రం నుంచి ఎలాంటి పర్మిషన్ లేకుండా చేపట్టిన అడిషనల్ టీఎంసీ పనుల తీరును కాక తప్పట్టినప్పటికీ సదరు కాంట్రాక్టర్ సంస్థకు వేల కోట్ల బిల్లు బిల్లు చెల్లించేశారు. ఫలితంగా నిజానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కోటి విలువ చేసే పని చేయాలన్నా ఇంజనీర్లు ఆన్లైన్ టెండర్ పిలుస్తారు. వచ్చిన టెండర్లు టెండర్లు నిబంధనలకు అనుగుణంగా ఉన్న కాంట్రాక్ట్ సంస్థతో అగ్రిమెంట్ పూర్తి చేసుకుని ఇదంతా ఉంది కదా. సో మొత్తానికి అయితే ముప్పై వేల కోట్ల రూపాయలు ఈరోజు టెండర్ లేకుండా ఈరోజు ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. మరి ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఆ కాంట్రాక్టర్ సంస్థ యొక్క పేరేంటిది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మెగానా, ఎల్ఎన్టీనా, ఇంకేమైనా ఉన్నాయా, అవన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా ఈరోజు మేమైతే భావిస్తూ ఉన్నాం.